ఇక్కడ వీళ్ళు అప్స్కాండింగ్లో ఉన్నోళ్ళు. ఇక్కడ వీళ్ళు ఎంతమంది, మొత్తం 46 మంది నిందితులను చేర్చిర్రు. ఈ లగచర్లలో జరిగినటువంటి కలెక్టర్ మీద జరిగినటువంటి తిరుగుబాటు అంటామా మనం, దాడి అంటామా, ఈ దాడి వ్యవహారంలో 42 మంది నిందితులను అందులో చేర్చడం జరిగింది. దాంట్లలో ఎంతమంది దొరికిరు, ఎంతమంది అరెస్ట్ అయ్యారు, ఎంతమంది జైలుకు పోయారు, ఎంతమంది అదయ్యారు అని చెప్తాం. ఫస్ట్ జైలుకు పోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఎంతమంది జైలుకు పోయారో ఒకసారి ఇక్కడ మీరు చూడండి మిత్రులారా. ఇక్కడ మీకు క్లియర్గా చూపించేటువంటి ప్రయత్నం చేస్తా. ఇక ఒక్కసారి ఇక్కడ చూడండి, మొత్తం ఎంతమంది, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 మంది జైలుకు పోయారు. ఈ 16 మంది జైలుకు పోయారు కదా. ఈ 16 మందిలో ఎవరెవరు కాంగ్రెస్ కార్యకర్తలో మీకు ఇక్కడ చూపించేటువంటి ప్రయత్నం చేస్తా. A14 accused number 14, accused number 14వ number accused, ఆయన కాంగ్రెస్ కార్యకర్త. ఏది జైలుకు పోయినటువంటి వాళ్ళల్లో, కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరెవరో చూపిస్తా. జర్పుల హీర్యా నాయక్, జర్పుల హీర్యా నాయక్, ఈయనది ఏ ఊరయ్యా అంటే పులిచెర్లకుంట తండా. పులిచెర్లకుంట తండా అగ్రికల్చర్ చేస్తాడు. పులిచెర్లకుంట తండా 40 సంవత్సరాలు ఉంది ఆయన వయస్సు. ఆ తండా మరి రోటిబండ తండా విలేజ్ ఆఫ్ డిప్యూటీ మండల్ వచ్చేసి ఇది వచ్చేసి దుద్యాల మండల్. సో కాబట్టి పులిచెర్లకుంట తండాకు చెందినటువంటి జర్పుల హీర్యా నాయక్ కాంగ్రెస్ కార్యకర్త. కాంగ్రెస్ కార్యకర్త. మీరు కావాలంటే అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు కూడా దాన్ని క్రాస్ చెక్ చేసుకోవచ్చు ఆ కొడంగల్ నియోజకవర్గంలో. నేను చెప్పినా కదా, ఇదంతా కూడా ఇలా మనం పత్రికలో రాసినాం. మీకు ఒకసారి ఇది కూడా మీకు చూపిస్తా. ఈ కుట్ర అంతా ప్రభుత్వమే చేసింది. ఈ కుట్ర ప్రభుత్వమే ఒక అధికారులను పన్నాగం, అంటే అధికారుల మీద, సివిల్ సప్లై అధికారుల మీద కూడా కుట్రలు చేస్తా ఉంది ప్రభుత్వం. ఏ విధంగా కుట్ర చేస్తా ఉందో ఇలా మన పత్రికలో క్లియర్గా రాసినాం. అసలు కుట్ర చేసింది ఎవడు, కుట్ర చేసింది ఎవరు, లగచర్ల ఘటన పైన ఏం జరిగింది అనేటటువంటి చర్చ కూడా జరగాలి. దీని మీద కూడా నిజ నిర్ధారణ కమిటీలు వేస్తారా, లేకపోతే సిట్టింగ్ జడ్జితో విచారణ వేస్తారా, లేకపోతే సిబిఐతో విచారణ చేపిస్తే అసలు మొత్తం సినిమా అంతా బయటపడుతుంది. సో కాబట్టి ఇది కూడా మీరు ఒకసారి చూడండి. ఎందుకంటే గత 15 రోజుల క్రితమే, ఒక 10-15 రోజుల క్రితమే ఇదే దుద్యాల మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ఇదే పులిచెర్లకుంట తండాక ఏం పోతాడు, ఆ 5 గ్రామాల పరిధిలోనే ఒక ఊరికి పోతాడు. ఆ ఊరికి పోతే ఆ ఊర్లో ఉన్నటువంటి గ్రామస్తులు అందరూ కూడా తిరుగుబాటు చేసి ఆయన మీద దాడి చేసి అక్కడ ఉన్నటువంటి మండల ఆఫీసర్లు అందరి మీద దాడి చేసి అక్కడెక్కడ గ్రామ పంచాయతీ ఆఫీస్లో నిర్బంధిస్తారు. గ్రామ పంచాయతీ ఆఫీస్లో నిర్బంధిస్తారు. అంటే ఇది 10-15 రోజుల క్రితమే జరిగింది ఈ ఇన్సిడెంట్. ఇది ఇంత కోపంగా ఉన్నారని తెలిసినాక కూడా ఎందుకు ఒక సివిల్ సర్వెంట్ని అక్కడికి పంపాల్సి వచ్చింది? ఒక కలెక్టర్ దానికి అక్కడికి దేనికోసం ఉన్న పలంగా ఇంత హడావుడిగా దేనికోసం అక్కడికి పంపాల్సి వచ్చింది? ఇవన్నీ కూడా కాన్స్పిరసీ ఉన్నది. ఇవన్నీ కూడా అనుమానాలకు తావిస్తా ఉన్నది. ఎందుకంటే ఒక శాంపిల్ కింద ఒక మండల అధ్యక్షుని పంపించారు అక్కడికి. అక్కడికి పోయినాక ఆయన అంతా ఒళ్ళు సిద్ధపాటు చేసుకున్నాడు. వీళ్ళందరూ కూడా పోలీసు మన ఆ బాధిత రైతులు అందరూ కూడా ఆయన మీద తిరుగుబాటు చేసిర్రు. ఇప్పుడు మళ్ళీ కలెక్టర్ను పంపిస్తే, ఎందుకంటే కాంగ్రెస్ కార్యకర్త మీద దాడి జరిగితే అది పెద్ద చర్చ కాదు, ఎక్కడ కూడా మీడియా కూడా పెద్దగా హంగామా చేయదు, ఎవరు కూడా పెద్ద స్టేట్ వైడ్గా టాపిక్ కాదు, పైగా నెగిటివ్ అవుతుంది ప్రభుత్వానికి, అధికార పార్టీకి నెగిటివ్ అవుతుంది. అదే ఒక ఐఏఎస్ ఆఫీసర్ మీద, ఒక గెజెట్ ఆఫీసర్ల మీద దాడి జరిగితే, గెజిటెడ్ ఆఫీసర్ల మీద దాడి జరిగితే అది ఇష్యూ అవుతుంది. ఇప్పుడు సివిల్ సర్వెంట్ మీద దాడి జరిగింది కాబట్టి దాడి కూడా అన్నాం, ఎందుకంటే కలెక్టర్ గారు వచ్చి ఏమన్నారు, నా మీద దాడి జరగలేదు, నేను మంచిగా ఉన్నా, I'm safe, నాకేం ప్రాబ్లం లేదు, మీరు దాడి అని చెప్పకండి అని చెప్పేసి మీడియాలోనే చెప్పిండు. అదే మీడియా ముఖంగా చెప్పిండు. కానీ మన మీడియా పత్రికలన్నీ కాంగ్రెస్ చెంచాలు కాబట్టి, కాంగ్రెస్ టిష్యూ పేపర్ కాబట్టి అవన్నీ రాస్తా ఉన్నాం. సరే దాడి అని అనుకుందాం, ఆ దాడి జరగడానికి కారణం ఏంటి? ఎందుకు నువ్వు ఎలాంటి ప్రికాషన్ తీసుకోకుండా, ఎలాంటి సెక్యూరిటీ లేకుండా, అసలు కలెక్టర్కు ఉండాల్సినటువంటి భద్రత ఎక్కడ పోయింది? కలెక్టర్కు ఉండాల్సిన గన్మెన్లు ఎక్కడ పోయిర్రు? అక్కడికి ఎస్పీ స్థాయి అధికారులు రావాలి కదా, ఇంత ఇంటెలిజెన్స్ విభాగం ఏం చేసింది? ఇవన్నీ అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాల నేపథ్యంలో ఇప్పుడు ఇది ఒక కొత్త అప్డేట్ అన్నమాట. ఇది ఒక కొత్త అప్డేట్. దాదాపు ఇంతమంది ఒకటి ఇప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలు ఎంతమంది ఇప్పుడు జైలుకు పోయినటువంటి వాళ్ళు, జైలు ఇది కార్యకర్తలను అనను నేను, నా మనసు ఒప్పుకోవట్లేదు, వీళ్ళు రైతులే, ఏ పార్టీ అయినా కావచ్చు కానీ వాళ్ళు రైతులే, కానీ వాళ్ళు కాంగ్రెస్లోనే ఉన్నారు ఇప్పటికీ. ఇప్పుడు వీళ్ళు పోయినంత మాత్రాన వీళ్ళేం శత్రువులు కాదు. అటు కాంగ్రెస్ పార్టీ అయినంత మాత్రాన ఉన్న పలంగా నీ ఇల్లు నీ భూమి అన్ని వదిలేసే రేవంత్ రెడ్డి కోసం, రేవంత్ రెడ్డి అల్లుడి కోసం అంటే ఎవరు వదులుకోరు, ఎవరు వదులుకోరు. ఇలా 100% వీళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలు కావచ్చును కాక, కానీ వాళ్ళు రైతులే. అయితే ఇలా మొత్తం పొలిటికలైజ్ చేసి పొలిటికల్ పరంగా ఇది ఒక పార్టీకి పూసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు కాబట్టి అసలు ఇందులో ఎవరు ఏ ఏ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు అనేది విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తా ఉన్నా. సో కాబట్టి జర్పుల హీర్యా నాయక్ ఇదే పులిచెర్ల కుంటకు తనకు సంబంధించినటువంటి వ్యక్తి, 40 సంవత్సరాల వ్యక్తి, ఆయన కాంగ్రెస్ కార్యకర్త, కాంగ్రెస్ కండువా కప్పుకొని ఇదే కాంగ్రెస్ కోటం ఓటేయమని చెప్పేసి కాంగ్రెస్ కోసం ప్రచారం చేసినటువంటి కార్యకర్త. మరి ఇప్పుడు కాంగ్రెస్ కార్యకర్త జైలుకు పోయింది కాబట్టి మరి రేవంత్ రెడ్డిని జైలుకు పంపిద్దామా, రేవంత్ రెడ్డి మీద కేసు పెడదామా, అన్న తిరుపతి రెడ్డి మీద కేసు పెడదామా, లేకపోతే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మీద కేసు పెడదామా, ఎవరి మీద కేసు పెడదాం ఆలోచన చేయాలి. ఇంకోటి ఏంది, ఇది పత్లావత్తు ప్రవీణ్ సన్ ఆఫ్ లక్ష్మణ్, 23 సంవత్సరాలు. ఈ అబ్బాయిది కూడా పులిచెర్లకుంట తండా, పులిచెర్లకుంట తండాకు సంబంధించినటువంటి అంటే residential of Pulicherlakunta Thanda, house of HF అంటే మరి రోడ్డు బండ తండా. సో ఈ అబ్బాయిది కూడా ఈ అబ్బాయి కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. ఈ ప్రవీణ్ ఫోటో కూడా ఉంది మన దగ్గర, ఆ ప్రవీణ్ ఫోటో కూడా మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తా, ఒక్క నిమిషం.
ఇగో ప్రవీణ్ ఫోటో, ఒక్క నిమిషం మిత్రులారా, కొన్ని వాస్తవాలు లేటుగా. పట్లావత్తు ప్రవీణ్, ఇక చూడండి, పట్లావత్తు ప్రవీణ్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, ఇవాళ అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. ఇవాళ అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు కాంగ్రెస్ కార్యకర్త. కాంగ్రెస్ కార్యకర్త అయినంత మాత్రాన అలా భూములు వదిలిపెట్టడానికి, వాళ్ళ ఇల్లు వదిలిపెట్టడానికి ఎవరు అది కాదు. ఇక చూడండి, ఇగో ఇగో పట్లావత్తు ప్రవీణ్ మనోడు కూడా కాంగ్రెస్ కార్యకర్త. ఇక్కడ చూడండి, ఇగో ఆ దాడిలో ఎక్కడున్నాడు, ఆ మొత్తం వ్యవహారంలో ఎక్కడున్నాడు, ఇక్కడ జెండాలు పట్టుకొని ఎగిరినప్పుడు ఎక్కడున్నాడు, దీనికి సంబంధించినటువంటి వీడియో కూడా ఉంది, మీకు ఆ వీడియో కూడా ప్లే చేసి చూపిస్తా ఒకసారి. వీడియో కూడా ప్లే చేసి చూపిస్తా. వీడియో ఒక్క నిమిషం. ఇలా ఆయనను కూడా అరెస్ట్ చేసి తీసుకుపోయి జైలు వేసిర్రు. వీడియో దొరకట్లేదు, చూస్తా, అది కూడా దొరకబడతా. సో ఈయన కూడా తీసుకుపోయి అలా జైలు వేసిర్రు. ఏది ఈ 16 number, accused number 16, accused number 16 Praveen. ఈ ప్రవీణ్ కూడా ఇలా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్త కాదని చూపిస్తారా, నిరూపిస్తారా? నిరూపిస్తారా కాదని? ఇదే ఏది పులిచెర్లకుంట తండాకు సంబంధించినటువంటి ప్రవీణు కాంగ్రెస్ కార్యకర్త ఇలా జైల్లో ఉన్నాడు, అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నటువంటి వాళ్ళల్లో ఉన్నటువంటిది. ఇంకొక ఆయన దోరెమోని రమేష్, దోరెమోని రమేష్ సన్ ఆఫ్ పెద్ద వెంకటయ్య, ఈయనది కూడా హకీంపేట విలేజ్, విలేజ్ ఆఫ్ హకీంపేట, దుద్యాల మండలం. సో ఈయన కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, ఈయన కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, అక్యూజ్డ్ నెంబర్ 25. ఇలా జైల్లో ఉన్నాడు, దెబ్బలు తిన్నాడు పోలీసు వాళ్ళ చేత. కాంగ్రెస్ పార్టీని గెలిపించినందుకు, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినందుకు వాళ్ళ ఇండ్లు గుంజుకోవడం, వాళ్ళ భూములు గుంజుకోవడమే కాకుండా కాళ్ళు, తొడలు, అలా బాడీలో ఏది కూడా ఒక వారం 10 రోజుల దాకా పనికి రాకుండా, అది లేకుండా భయంకరంగా కొట్టి ఎట్లా నడుచుకుంటా పోయారు చూసినారు ఆ వీడియోలో. ఈ 16 మంది ఇలా జైల్లో ఉన్నటువంటి ఈ 16 మంది నడవడానికి కూడా లేదు. అంటే ఎంత భయంకరంగా వాళ్ళని కొట్టి ఉంటారు, ఎంత భయంకరంగా అది చేసి ఉంటారు. తెలంగాణ ప్రజలారా మీరు చూస్తూ ఉండండి రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా కుట్ర చేస్తూ ఉందో. ఇంకా ఇంకొకటి బుడత లక్ష్మయ్య, ఈయనదే ఊరు పులిచర్లకుంట తండ, లగచర్ల విలేజ్, మండల్ దుద్యాల మండలం, బుడత లక్ష్మయ్య, ఈయన కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, అక్యూజ్డ్ నెంబర్ 28, ఇలా అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. ఇంకొకటి Neeli Ravi son of Ramachandraiah, age 31 సంవత్సరాలు, ముదిరాజు సామాజిక వర్గం సంబంధించినటువంటి బిడ్డ, లగచర్ల విలేజ్, ఈయన కూడా ఇవాళ అక్యూజ్డ్ నెంబర్ 29, ఈయన కూడా ఇలా అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. ఇలా అరెస్ట్ అయ్యి మొత్తం జైల్లో ఉన్నటువంటి వాళ్ళు 16 మంది అయితే ఆ 16 మందిలో 1, 2, 3, 4, 5, ఐదుగురు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారు. నేను కాంగ్రెస్ పార్టీ ఏయ్ బాబు కెమెరా కిందకు పోయింది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఉట్టిగా అనట్లా నేను. వీళ్ళు నిజంగా కూడా వీళ్ళు రైతులు, రైతుల తర్వాతనే ఏదో ఒక పార్టీకి అది చేస్తారు, రైతులు అయితేనే అది చేస్తారు. ఇవాళ మీ ఫోటో కూడా చూపించినా కదా. ఇక అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నటువంటి వాళ్ళ ఇల్లు, ఇక అరెస్ట్ కాకుండా అప్స్కాండింగ్లో ఉన్నటువంటి వాళ్ళ లిస్ట్ కూడా చూపిస్తాం మీకు. ఇవాళ అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నటువంటి వాళ్ళు 16 మంది, అప్స్కాండింగ్లో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళని కూడా లెక్క పెడదాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. ఆల్మోస్ట్ 30 మంది ఇంకా అప్స్కాండింగ్లో ఉన్నారు. అంటే 46 మందిలో 16 మంది జైలుకు పోయారు, 30 మంది అప్స్కాండింగ్లో ఉన్నారు. ఈ అప్స్కాండింగ్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నారు. వీళ్ళు ఒకసారి ఇక్కడ చూడండి, దేవదాస్ A2 అప్స్కాండింగ్లో ఉన్నాడు, ఆయన కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త. ఆయన ఏ ఊరో కూడా చెప్తాను మీకు. ఆయన ఏ ఊరు అంటే ఒక్క నిమిషం మిత్రులారా, కొంతమంది ఫోటోలు కూడా ఉన్నాయి మీకు. దేవదాస్ పులిచెర్లకుంట తండా, దేవదాస్ వచ్చేసి పులిచెర్లకుంట తండా. ఈయన ఒక్క నిమిషం ఇక్కడ రాస్తా మీకు. పులిచెర్లకుంట తండా దేవదాస్. ఇగో ఈయన విజయ్ అని చెప్పేసి A5 Vijay కూడా A5 Vijay వచ్చేసి విజయ్ ఎక్కడ రోటి బండ తండ. A5 విజయ్ది రోటి బండ తండ. A5 Vijay RB తండ. ఈయన కూడా కాంగ్రెస్ పార్టీ. ఇలా పార్టీలను తీసుకొచ్చి పెడతారు ఈడ. వీళ్ళు రైతులు సంవత్సర కాలం పాటు ఫైట్ చేస్తూ ఉంటే ఇలా పార్టీల పరంగా డివైడ్ చేసి వాళ్ళ పోరాటాన్ని మొత్తానికి నీరుగార్చేటువంటి ప్రయత్నం చేస్తారు. అసలు కథ ఏందో ఇప్పుడు మీరు చూడండి. కాంగ్రెస్ పార్టీ A5, ఇంకొకటి అప్స్కాండింగ్లో ఉన్నటువంటి వాళ్ళు A10 Ramu Naik. ఇంక ఫోటోనే ఉంది ఏకంగా మీకు చూపిస్తా. A10 Ramu Naik, ఈయనది కూడా రాము నాయక్ వచ్చేసి ఈయనది కూడా ఆర్బి తండానే, ఈయనది కూడా ఆర్బి తండా, కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ కాదు, ఈయన ఉప సర్పంచ్ కూడా కాంగ్రెస్ పార్టీకి మాజీ ఉప సర్పంచ్. ఫోటో కూడా చూపిస్తా చూడండి ఇక్కడ, ఇగో కనపడుతుందా? ఈయననే రాము నాయక్. రాము నాయక్ రేవంత్ రెడ్డితో దిగినటువంటి ఫోటో చూడండి. కాంగ్రెస్ పార్టీ ఈ రోటిబండ తండా ఉప సర్పంచ్, ఆయన మాజీ ఉప సర్పంచ్. ఈయన కూడా ఈ అప్స్కాండింగ్లో ఉన్నాడు. ఈయన కాంగ్రెస్ పార్టీ ఆయన, ఈయన కాంగ్రెస్ పార్టీ ఆయన. ఇంకా నెక్స్ట్ ఎవరున్నారు?
A10 అయిపోయింది కదా. A34 Sonibai, A34 Sonibai. ఈమె కూడా, ఈమె సోనీబాయిది కూడా ఆర్బి తండానే, రోటిబండ తండా. ఈమె కూడా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన ఆమెనే. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఆమె చేసినటువంటి డ్యాన్సులు కూడా చూడండి ఇక్కడిగో. ఇందులో ఉన్నటువంటి ఆమెనే సోనుబాయ్. ఇంకో ఈమెనే. ఏమంటే రేవంత్ రెడ్డి గారు చూస్తుర్రా, మీకు ఆ రోజు వీళ్ళందరూ కార్యకర్తలు అవసరం వచ్చిర్రు, ఇవాళ వాళ్ళ భూముల కోసం వాళ్ళ ఇండ్ల కోసం ఫైట్ చేస్తూ ఉంటే వాళ్ళని మొత్తము ఒక ఉగ్రవాదులు లెక్క మీ పార్టీ కార్యకర్తలు వీళ్ళందరూ ఇలా అప్స్కాండింగ్లో చూపిస్తా ఉన్నారు పోలీసు వాళ్ళు. A14 A34 అయిపోయింది కదా. ఇంకా నెక్స్ట్ ఏమైందిరా, అలానా అయిపోయిందా? ఇంకా అయినా కాడ కొంచెం ఒక 2 నిమిషాలు ఉంచేసి కట్ చేయి. ఇంకొకటి A36, A36 Neerati Raghavender, Neerati Raghavender వచ్చేసి ఈయనది లగచర్ల. A36 Neerati Lagacharla, Congress party, Congress party Neerati Raghavendra A36 Congress party. ఇంకొకటి accused number 39, accused number 39 Patlavathu Pratap, Patlavathu Pratap, ఈయనది కూడా RB Thanda, RB Thanda accused number 39, accused number 39, ఏం పేరు, ఏమిటి ఇంటి పేరు ఏదో ఉంటుంది, Patlavathu Pratap, P Pratap, P Pratap, RB Thanda, Congress party, Congress party. ఇంకా Narla Hanumanthu, Narla Hanumanthu accused number 41, accused number 41 Narla Hanumanthu, Narla Hanumanthu మనోడిది హకీంపేట, హకీంపేట్, ఈయన కూడా కాంగ్రెస్ పార్టీ. మనోడి ఫోటో కూడా ఉంది మీకు, అది కూడా చూపిస్తా చూడండి మిత్రులారా ఒక్కసారి. నార్ల హనుమంతు, ఇగో చూడు, నార్ల హనుమంతు అన్న తిరుపతి రెడ్డి తోటి దిగినటువంటి ఫోటో. కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, ఇవాళ అప్స్టాండింగ్లో ఉన్నాడు. ఈ బిడ్డ భూమి పోతున్నందుకు, ఇలా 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 భూమి పోతున్నందుకు, ఇలా కాంగ్రెస్ పార్టీని గెలిపించినందుకు, కాంగ్రెస్ పార్టీని అది చేసినందుకు ఇవాళ పరారీలో ఉన్నాడు తన వాళ్ళకి అందరికీ దూరంగా పారిపోయిండు. ఇదే కాంగ్రెస్ పార్టీ పుణ్యాన. ఆయన చేసి తప్పేంది? కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం, వాళ్ళతో ఓటేపియడం, ఓటేపించినా గెలిచినాక వాళ్ళ భూముల్ని మీరు గుంజుకుంటా ఉంటే తిరుగుబాటు చేయడం, తిరుగుబాటు చేయడంతో ఆయనని ఒక ఉగ్రవాది లెక్క మీరు ఇలా వెంటాడుతూ ఉంటే భయపడి బిడ్డ పారిపోయింది. అప్స్కాండింగ్లో చూపిస్తా ఉన్నారు నార్ల హనుమంతు కాంగ్రెస్ పార్టీ. ఇంకా నెక్స్ట్ ఇంకెవరున్నారు? Accused number 41, accused number 43 Daramoni Ramachandar, ఈయనది కూడా Hakimpet. Accused number 43, accused number 43 Daramoni Ramachandar, ఈయనది కూడా హకీంపేట కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ 1 2 3 4 5 6 7 8, 8 మంది అప్స్టాండింగ్లో ఉన్నటువంటి వాళ్ళు హకీంపేటకు మన ఏది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఇలా అప్స్టాండింగ్లో ఉన్నటువంటి వాడు. ఇక్కడ 8 మంది, ఇక్కడ ఈ 2 1 3 5 మంది, 8 2 13 మంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఉన్నారు. ఇంకా వాళ్ళ ఫోటోలు కూడా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం, ఆ ప్రయత్నంలో ఉన్నాం. ఇగో ఇక్కడ క్లియర్గా కనపడతా ఉంది ఒక మాజీ సర్పంచి, రోడ్డు బండతానికి సంబంధించినటువంటి మాజీ సర్పంచి రాము నాయకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఆయన. ఇగో ఇక్కడ హనుమంతు, ఇక్కడ సోనుబాయి. సో ఇవన్నీ కూడా ఇంకా ఇంకా ఉన్నాయి, ఇంకా చాలా చాలా దారుణాలు ఉన్నాయి. ఇక్కడ ప్రవీణ్, ఇగో అక్యూజ్డ్ నెంబరు 14 ప్రవీణ్. వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు. మరి ఇప్పుడు వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కాబట్టి, వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వాళ్ళు కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని అరెస్ట్ చేద్దామా, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అరెస్ట్ చేద్దామా, లేకపోతే ఇవాళ మాట్లాడుతున్నట్టు అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఆయన ఏది కాకపోయినా, వార్డు మెంబర్ కాకపోయినా, ఏం కాకపోయినా కొడంగల్ని వెళ్తున్నటువంటి అన్న తిరుపతి రెడ్డిని అరెస్ట్ చేద్దామా, ఎవరిని అరెస్ట్ చేద్దాం తెలంగాణ ప్రజలారా ఇప్పుడు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.